జై వాసవి శతమానం భవతికి స్వాగతం సుస్వాగతం ఈ రోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుని మన వాస్వి నాయకులను చూద్దాం నీకు చెందిన వాటన్నిటిని ఆ కాలమే నీ వద్దకు చేరుస్తుంది బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను కరోర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో ఓ నాన్నా ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎందు తెలుసు కదా ఓకే నేను కరూర్ వైస్ యాప్ డీలైట్ యాప్ దీని ద్వారా డిపాజిట్, సర్వీసెస్ ఈ చేస్తుంటాను అమ్మా నాన్నా చూసావా అయిపోయారు ఓహో నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ చేస్తున్నాను ఓకే ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ డీలైట్ అన్నీ చేయగలం అన్నమాట మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB డీలైట్ యాప్ నుంచి పుట్టినరోజు <descriptor> <ripens Traveaan> शतमेंद्राग्नी सावित्रा बृहस्पतिस्यतायोषा हविशेमं पुनर्दूह। इरोच पेलनोचर प्रोग्राम वास्केन आयक्लन చూడ വാസ്വീൽ ക്രൗൺ സ്റ്റാർ കെസിച ബി പെണ്ടബബു സസികല ഇന്റർനാഷണൽ പ്രോഗ്രാം കോർഡിനേറ്റർ പെദകണ്ടയാറ डिस्ट्रिक्ट B201 നെ വി വാസ്വ്യംവന്നാസിസ് മരി വാസ്വീ ശതമനം ബോദുന്നി നിന്ന് വിവാഹ വാർഷിക കൊച്ച സുകാംഷ

शतसं वत्सरं दीर्घमायुः स्वर्णमुखिलनीलोकणा वज्रवैडूर्यालङ्करणं मणिहारं महापुर सन्तोषमि प्रतीक्षणम्

నాకు ఒక బాబు తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు ఐ హా విన్ ప్రాబ్లమ్ సో చాలా హాస్పిటల్స్ కి కన్సల్ట్ అయ్యాము ఆఫ్టర్ కమింగ్ టూ హోమియోకేర్ ఐ గుడ్ కన్సీప్ నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్స్ రన్నింగ్ ఉంది ఐ హ్యాపీ విత్ హోమియోకెరీ హోమియో కేర్ ఇంటర్నేషనల్ ఈరోజు పుట్టినరోజు మరి పెళ్లి రోజు జరుపుకున్న వారు శ్రీ వాస్వి కన్యక పరమేశ్వర అమ్మవారిని దివివ్యాసి మరి వాస్వి శతమానం పోతుంది పుట్టినరోజు మరి పెళ్లి శుభాకాంక్షలు తెలియచేస్తూ తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం వాసవి